Hi friends, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా సింపుల్ ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. క్యాబేజీ టమాటా కర్రీ అండి. కుక్కర్లో చేయబోతున్నాం. సింపుల్గా, ఈజీగా, చాలా ఫాస్ట్గా, టేస్టీగా చేసుకుందాం. ఆలస్యం లేకుండా స్టార్ట్ చేసుకుందామండి. నేనైతే ఇది పావు కేజీ క్యాబేజీ తీసుకున్నాను. సన్నగా తరిగి ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టానండి. ఇప్పుడే తరిగాను. ఇలా సన్న సన్నగా తరుక్కుంటే టేస్ట్ బాగుంటుందండి. చక్కగా ఉడుకుతుంది, తర్వాత టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం లావుగా తరిగామనుకోండి ఉడకకుండా పీచు పీచుగా వస్తుంది. కాబట్టి సన్నగా తరుక్కోండి. ఓకే అండి, స్టవ్ ఆన్ చేస్తున్నాను. నేనైతే స్టీల్ కుక్కర్ తీసుకున్నా అండి. ఆయిల్ వేసుకుందాం. కొంచెమే వేసాను, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసానండి. చూడండి, ఇక్కడ చూడండి, ఇగో రైస్ కూడా పెట్టేస్తున్నా అండి. రైస్ కూడా అవుతుంది, ఇక్కడ కర్రీ అవుతుందండి. కొంచెం ఆయిల్ వేడైంది. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, తర్వాత కొన్ని ఆవాలు, ఎక్కువ వద్దండి, కొంచెమే వేసుకుంటే బాగుంటుంది. ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు వేద్దాం. దీంట్లో క్యాబేజీ కర్రీ కానీ ఫ్రై కానీ శనగపప్పు వేస్తే చాలా బాగుంటుందండి. కొంచెం వేసాను శనగపప్పు, ఒక 1.5 టీ స్పూన్ వరకు వేసాను. కొంచెం ఆవాలు చిట్పట్లాడితే సరిపోతుంది. కొత్తగా చేసే వాళ్ళైతే చక్కగా ఈ మెథడ్లో చేసుకోండి. ఎవరైనా చేయొచ్చండి. కాకపోతే కొత్త పిల్లలకు కొంచెం ఏ కర్రీ ఎలా చేయాలి ఏంటి కుదరట్లేదు అనే బాధ ఉంటుంది. కాబట్టి ఇలా ట్రై చేశారనుకోండి సూపర్గా వస్తుంది. ఇక ఒక ఉల్లిగడ్డ చిన్న ముక్కలు తరిగాను, ఒక 3 పచ్చిమిరపకాయలు వేస్తున్నా అండి. అలాగే 2 కరివేపాకులు. కొంచెం స్టవ్ తగ్గిస్తున్నాను, కరివేపాకు చిట్టుతుంది. ఓకే అండి, ఆనియన్స్ లైట్గా మగ్గాయి చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు లైట్గా మగ్గాయండి. ఇదే టైంలో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. మీరు అల్లం వెల్లుల్లి తినే వాళ్ళు వేసుకోండి, లేదా ఇంగువైనా వేసుకోండి. ఈ రెండు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి, పర్లేదు, కానీ వేస్తే బాగుంటుంది. కొంచెం ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
కొంచెం పసుపు వేస్తున్నా అండి, ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఓకే అండి, ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని ఇప్పుడు నీళ్ళల్లో నుండి తీసి క్యాబేజీ వేయాలండి. ఎందుకంటే ఇందులో మనం వాటర్ యాడ్ చేయం. మళ్ళీ ఇలా వేయడం వల్ల ఇందులో ఉండేటువంటి తేమ మనకు సరిపోతుంది. ఇలా తాలింపులో వేసేసుకోవాలి. వేగుతుందా ఆంటీ అని మీకు డౌట్ రావచ్చు, చక్కగా వేగుతుందండి. మనం ఇలా చేయడం వల్ల ఇందులో ఉండేటువంటి పోషకాలు మనకు బయటకు పోకుండా ఉంటది. తర్వాత ఎంత సాఫ్ట్గా ఉడికితే అంత హెల్దీ అండి. కూరగాయలు ఎప్పుడు కానీ జర హెల్దీగా చేసుకోవడం మంచిది. ఎప్పుడైనా ఒకసారి ఫ్రై కర్రీస్ బాగానే ఉంటాయి కానీ ఊరికే బాగుండేయండి. ఇప్పుడైతే స్టవ్ కొంచెము మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచాను. ఇలా అంతా ఒకసారి వేగేంత వరకు మనము ఇలాగే హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అంటే ఇలా చేయడం వల్ల క్యాబేజీకి ఉండే వాసన కూడా రాదండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మనము ఉడకబెట్టి వార్చి చేస్తే మాత్రం కొంచెం స్మెల్ ఉంటుంది. ఇలా చేస్తే అస్సలు స్మెల్ ఉండదండి. ఇలా కొంచెం ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇదే విధంగా మనకు ఎండు కారం లేకుండా కావాలంటే ఈ పచ్చిమిర్చి కారంతో ఇలాగే వదిలేయచ్చు. నేనైతే కొంచెము ఒక పావు టీ స్పూన్ వేస్తున్నా అండి కారం పొడి. ఫ్లేవర్కి మాత్రమే వేస్తున్నాను, మరీ ఎక్కువనైతే వేయలేదు. ఒక పావు టీ స్పూన్ వేసాను. ఇదే టైంలో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ మాత్రం మీరు తినేదాన్ని బట్టి చూసి వేయండి. నేనైతే 1 టీ స్పూన్ వేసానండి. మనం ఉప్పు వేయగానే ఇలా నీరు వచ్చేస్తుంది. ఎందుకంటే క్యాబేజ్ మనం నీళ్ళలో నుండి తీసాం కదా. చూడండి, ఇదివరకు మనకు డ్రైగా ఉండేది, వేయగానే ఇట్లా వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇందులో టమాటా కూడా వేసేసుకుందాం. 2 టమాటాలు అండి ఇవి. పావు కేజీ క్యాబేజీకి 2 టమాటాలు. పావు కేజీ అంటే 300 గ్రామ్స్ ఉంది క్యాబేజీ. జస్ట్ కొంచెము ధనియాల పొడి వేద్దాము. కావాలంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి, సూపర్గా ఉంటుంది. ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా ఏదైనా పొడి చేసి వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసానండి.
ఈ కర్రీ అయితే చపాతీలో కానీ రైస్లోకి కానీ సూపర్ అండి, చాలా హెల్దీ, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మూత పెట్టేస్తున్నాను. ఇందులోనైతే నేను వాటర్ అస్సలు వేయలేదు, ఉప్పు వేయగానే నీళ్లు ఊరాయి, మీరే చూసారు. ఇప్పుడు ఈ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ పెట్టి మళ్ళీ ఈ వెయిట్ అంతా దిగే వరకు ఆగుదామండి. 2 విజిల్స్ వచ్చాయండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకటి వచ్చేసింది, పర్వాలేదు, ఏం కాదు, కొంచెం మెత్తగా ఉడుకుతుంది. ఈ కూరగాయలు ఏవి కానీ మనము తక్కువ టైంలోనే విజిల్స్ వస్తాయండి. కొన్నిసార్లు డౌట్ వస్తుంది, ఇంత తక్కువ టైంలో విజిల్ వచ్చింది ఉడుకుతుందా అని. ఉడికిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. ఇలా కుక్కర్లో చేయడం వల్ల చాలా హెల్దీ అండి. వెజిటేబుల్స్ ఏవైనా కూడా చేసుకోవచ్చు, బీరకాయ కానీ సొరకాయ కానీ తక్కువ టైంలో అయితే టేస్టీగా ఉంటాయండి. వంకాయ కూడా సూపర్గా ఉంటుంది, గుజ్జు గుజ్జు అయిపోయి ఎంత బాగుంటుందో వంకాయ కూడా. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మన ఈ నోటిఫికేషన్స్ ఎక్కువ వెళ్ళట్లేదు, మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుంది. అది మీరు నాకు ఇచ్చే గిఫ్ట్, తప్పకుండా లైక్ చేయండి. చూడండి, వెయిట్ కూడా దిగిపోయింది. ఇప్పుడు నేను మూత తీస్తున్నాను. సూపర్గా ఉడికిందండి. ఇదిగో వాటర్ చూడండి ఎట్లా వచ్చినాయో. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసి ఇందులో ఉండే నీరు అంత దగ్గరకు వచ్చే వరకు పెట్టేయాలండి. కొంచెం టైం పడుతుంది. టమాటాలన్నీ ఇలా మెత్తగా చేసేసుకోవాలి. కొంచెం సూప్గా కొంచెం కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉండాలి అంటే కొంచెం సేపు ఉంచితే, ఇప్పుడు మనం టమాటా అంతా ఇలా మెత్తగా చేసేస్తున్నాం కదండి, దాంతో కొంచెం చిక్కబడిపోతుందండి. ఇలా కావాలంటే ఇలా వదిలేయచ్చు. ఫ్రై కావాలనుకున్నారనుకోండి, ఇప్పుడు కొంచెం స్టవ్ హైలో పెట్టేసి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా చేయడం వల్ల మనకు కూరగాయలు అంటే ఏ కూరగాయ మంచి మెత్తగా ఉడికిపోయి డైజెషన్, ఈజీ డైజెషన్ అవుతుందండి. నేను ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేస్తున్నా. చూడండి, ఫ్రెష్ కొత్తిమీర.
కలుపుకోవడానికి కొంచెం ఇలా ఉంటేనే బాగుంటుంది, మరీ డ్రై డ్రైగా కూడా బాగుండదు. స్టవ్ ఆఫ్ చేస్తున్నా అండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. కొంచెం గ్రేవీగా ఉంచాను, ఎందుకంటే కలుపుకోవడానికి బాగుంటుంది, అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది, చపాతీకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుందండి. చూసారా ఎంత సింపుల్గా, ఎంత కలర్ఫుల్గా, ఎంత ఈజీగా మనం ఈ కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో, పూరీలో, దోశలోకి కూడా అద్భుతంగా ఉంటుందండి. దీంట్లో ఇంకా దోశలోకి అనుకోండి ఒక 2 ఆలుగడ్డలు వేసామనుకోండి ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే అప్పుడు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much అండి. Happy cooking, healthy food enjoy చేయండి.